తనివి తీరలేదే, నా మనసు నిండలేదే. ఈనాటి బంధమే అనురాగం, ఈనాటి బంధమే అనురాగం. అమ్మా ఓ జననీ, ఎన్నో వసంత వేళలలో వలపుల ఉయ్యలలో, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడామే.
వెచ్చని కౌగిలలో హాయిగా నిదరించెదను విరసన పరువాల
హాయిగా
ఎప్పుడు
ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతే ఏమి, కలలకు నీవే కనపడకు ఎన్ని పున్నములు వస్తే అందమే అందాల హాయిగా ఉందామా, అందమే అందాల హాయిగా ఉందామా,
పరువాలా.
కుమార్తె,
తల్లి గారు,
ఇది నామ సంతోషకాల తల్లి.
అదేమిటమ్మా?
మరి ఇంకొకసారి నాట్యం చేస్తావా?
అలాగే తల్లి.
వావ్,
అమ్మ తల్లి గారు, నా మాట చిన్న మనవీనమ్మా.
అదేమిటి తల్లి?
తోడు కొంచెం పెట్టమ్మా.
దగ్గర అమ్మయ్య.
చెడ్డదానికి బాగా.
Hello hello.
ఓహో, ఏమిటి కావాలి? అందముంది, ఆహా చందముంది, అందముంది, ఆహా చందముంది, చల్లని మనసుంది, ఏమిటి కావాలి కోరుకో.
అందమైన చిన్నదాని నీవు, అందాలని చందమామ నీవు, అందమైన చిన్నదాని నీవు, అందాలని చందమామ నీవు,
అంద చందం నీలో ఉంది,
సొగసున్న వయసు.
ఏమిటి కావాలి కోరుకో.
ఆహా కుమార్తె, మరి నామ సంతోషమై గాని మరి కాంతము తల్లి.
అమ్మ తల్లి గారు, నా మనసు చిన్న మనవినమ్మా. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ. మా ఏడు ఎట్ల పసి బాల ప్రయామో నాకు కలిగేనమ్మా,
గోవిందా.
ననగన్నా జననే. మా పాలగొండ నా పని మాటలు నాతో తెలుపమ్మా, ననగన్న జననే. మా ఆటల పైన పాటల పైన ఆశ కలిగేనమ్మా, ననగన్న మాత.
కుమార్తె,
అమ్మ తల్లి గారు, ఏడేళ్ళ పసి బాలఫలం కలిగినది.
కుమార్తె,
మన పాల్గొన్న పనిబాటు చేయనుంది. నాకు తగిన పనిబాటు తెలుపువా తల్లి?
కుమార్తె, మరి తల్లి మాసం ఒకసారి వింటున్నావా తల్లి?
అదేమిటమ్మా?
గోవింద రామ రామ ఓహో రామ రామ ఓ రామ రామ
గోవిందా.
శ్రీరామో రామ. అడుగు తల్లి.
అదేమిటమ్మా?
గోవింద ఎన్నో నోమాలు నోసిన గాని నిన్ను గండు తల్లి, నిన్ను గండు నమ్మా.
అవునమ్మా,
గోవింద కద్రిదేవుని అవనమన చేత నువ్వే పుట్టితివే
అవును తల్లి. గోవిందా.
వలసిన్నమ్మా.
అదేమిటమ్మా?
అడుగు తల్లి. గోవింద వేలటానికి ఆ రాజ్యమున్నది ఆ పాలిగొండలోనా
ఆహా,
రసిన కూతురా.
అవునమ్మా,
వింటున్నావా తల్లి? గోవింద వేడ హంతస్సలు వద్దలు మేడలు మగరు ఉయ్యాలే నలుగారదా. వింటున్నావా తల్లి?
వింటున్నానమ్మా.
గోవింద పాండిగొండాలు పని పాటలు నీకేవలదమ్మా.
గోవింద నారాయణ.
నయడా బిడ్డ గోవింద దేవదేవా నారాయణ.
ఆహా కుమార్తె,
అమ్మ తల్లి గారు.
ఎన్నో నోముల్లోసి నోము రాను నోముల్లోసి నిన్ను నేను కన్నాను తల్లి.
అవునమ్మా.
నీకు పని పాట చెప్పడం నా వల్ల కాదు గాని మీ ఆలమదనగారు వరదకు వెళ్ళి మీ అన్నగారు ఏమి పని పాటలు చెప్తారో ఒకసారి తెలుసుకుని వస్తున్నావా తల్లి?
అదేమిటో తల్లి? అలాగే వెళ్ళి వస్తానమ్మా.
మహాభాగ్యము కుమార్తె.
గోవిందా గోవిందా. తల్లి దగ్గర సెలవుల తీసా బలసిన్నమ్మ బలసిన్నమ్మ. అమ్మ తెలియలతో నా దాదలతో నా వెంట తీసేనమ్మా పతివర తరాలు. అమ్మ అన్న ఉండేది హద్దల మేడ సేరవచ్చేనమ్మా బాలా చిన్నమ్మ. అన్నలారా మా ఎన్నలారా మా ఎన్నలారా ఓ కదరిదేరా. అన్నయ్యా ఎక్కడున్న కదిలి రావా దేవా?
అవురా 1 2 3 మణలనే ధర్మతూలేటి నేను దేవుడమలేటి. అవురా 5 2 3 మణలనే ధర్మతూలేటి నేను దేవుడమలేటి. రా భక్తురాలు రా భర్తకొచ్చనే ధర్మతూలేటి నేను దేవుడమలేటి. అమ్మ ముద్దు చెల్లెలా, ఎల్లు కాలములకు ఎల్లగారితో తెలింపు చేయడానికి కారణమేమి?
అన్నయ్యా అలాగే చెప్తున్నా, ఆలకిస్తావన్నయ్యా. గోవిందా దండమన్న 10,000 దండమే మయన్నాలారా, మీకు చాలా 10,000 దండమే మయన్నాలారా. నా ఏడో ఏండ్ల పసి బాల ప్రాయము నాకు కలిగినన్నా, పాలెగొండ నా పని బాటాలు నాతో తెలపావా.
అమ్మ ముద్దు చెల్లెలా, నీకెందుకమ్మ పొరపాటులు అన్ని విధాలుగా?
అవునన్నయ్యా.
గోవిందా అటల్ల పైన పటల్ల పైన వాస కలగనన్నా, నాకు తగిన ఆట పాటలు నాతో తెలపావా. అన్నయ్య,
అమ్మ ముద్దు చెల్లెలా,
7 ఏళ్ల పసి బాలపురం కలిగినది.
సరే.
మన పాల్గొన్న పనిబాటు చెవులుంది. నాకు తగిన ఆటపాటలు తెలుపు అన్నయ్యా.
అమ్మ ముద్దు చెల్లెలా, నీ వస్తుండగా 7 ఏళ్ల పసి బాలు ఆడబిడ్డ అయినా నీకెట్లా తెలుపుతున్నమ్మా పని పాటలు తెలుపుతున్నా హలికించమ్మ ముద్దు చెల్లెలా.
అన్నయ్యా, అదేమిటన్నయ్యా?
అమ్మ విన విన ముద్దు చెల్లెల చెల్లెల చెల్లమ్మ నీవు 7 మంది మీ అన్నగారు నీకు ఉన్నారు తల్లి, 6 మంది మీ వదన గారు నీకు ఉన్నారు తల్లి,
అవునన్నయ్యా. గోవింద నారాయణ.
ఎడంతస్తుల వస్తుల మేడ నీకు ఉన్నది తల్లి, అడాడానికి 66 అటబొమ్మలు తల్లి, ఎత్తిన ధనమే తొక్కిన ధనమే పలిగొండలో తల్లి.
అవునన్నయ్యా. అవునన్నయ్యా.
అలికించరామ ముద్దు చెల్లెలా.
ఆలకించను అన్నయ్యా.
అమ్మ ముద్దు చెల్లెలా, ఏడడానికి రాజ్యము ఎక్కడ ఉన్నారు టౌటలు 6 మంది మీ అన్నగారు 6 మంది మీ వదిన గారు ఉండగా నీకెందుకమ్మా పని పాటలమ్మ ముద్దు చెల్లెలా?
అన్నయ్యా, అవును కదా, అలాగే తెలుసు, అలాగేస్తావన్నయ్యా.
తెలుపు అమ్మా.
గోవిందా గోవిందా దేవదేవా ఆ నారాయణ.
గోవిందా దేవదేవా నారాయణ.
గోవిందా, ఎన్ని ఉండినా ఏమి ఫలమన్నా పాలిగొండలోనా, మన నగరిలోనా.
అయ్యా ఎల్లి ఉండి నా ఏమి ఫలమల్లా పాలిగొండాలు అన్న పాలిగొండాలు.
నా ఏలటానికి రాజ్యముండే నా ఏమి ఫలము అన్నా, నాకు సుఖమేముందన్నా.
అయ్యా వేలటానికి రాజ్యముండి నా ఏమి ఫలము వన్నా నామయన్నులారా.
ఏడంతస్తుల కాజు మెడల బంగారు ఉయ్యాలు
గోవిందా
నేను లాలివుగానన్నా.
అన్న వేడా దశలో వద్దలో మేడలో బంగారు ఉయ్యాలే అన్నలాలో గారదా.
గోవిందా. ఆరు మంది అన్నగారు సందోన ఆడబిడ్డనన్నా, నేను ఆడబిడ్డనన్నా.
గోవిందా అన్న పారు మంది అన్నగరు తందున వాడ బిడ్డ వాడ బిడ్డ నన్నా.
ఆడబిడ్డకు అమరదు ఉన్నా వద్దాల మేడ
గోవిందా
అన్న హద్దాల మేడ.
అన్న వాడ బిడ్డకు అమరదో వల్ల వద్దాలు మేడా వద్దాలు మేడా.
ఈ పొద్దు ఏమో పుట్టినిల్లన్నా రేపు వత్తిల్లన్నా
గోవిందా
అన్నమాయన్నాలారా.
నా అన్నయ్య అన్నగారు అన్నయ్యా.
అన్నయ్య, వెళ్ళటానికి రాజ్యం ఎక్కిన బంగారు తోటలు ధనదానముల దండిగా నేను ఏమి బలం అన్నయ్యా.
అమ్మ ముద్దు చెల్లెలా? సరే, అవును,
ఈ దిమున మన పుట్టింటకు సుఖ సంతోషమున్నా, రేపున రతగారింటికి పోతే ఏమో కష్టమొచ్చినా బాధలు వచ్చినా కదన్నయ్యా.
సరే, అవునమ్మా ముద్దు చెల్లెలా.
ఆడబిడ్డ కమరదాన్ని అద్దాల మేడ ఎంత మాత్రం నేను మాటలు వినలేనన్నయ్యా.
సరే అమ్మ ముద్దు చెల్లెలా, ఎంత మాత్రమైన నిజాలు కొనడవు కదా, నీకు తగమైన పని పాటలు తెలుపుతున్న ఆలకించమ్మ ముద్దు చెల్లెలా.
అన్నయ్యా.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్ద చెల్లి చెల్లమ్మ,
చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్ద చెల్లి చెల్లెలా నాభి మతాలు వాళ్ళకి సవా చెల్లెలా.
తండ్రివైన పిల్లలకి రెడ్డి చెల్లమ్మ, పరమట దేశము బయలుదేరనే చెల్లమ్మ.
నాగిరెడ్డి చెల్లమ్మ ఉత్తర దేశము బయలుదేరాడే చెల్లెమ్మ.
నల్లరాగిడి భూమల్ల దున్నా చెల్లమ్మ, ఎర్ర ముక్కలు జొన్నల పంట
బొమ్మల దున్నా చెల్లెమ్మ, మొక్కల జొన్నల పంట పెట్టానే చెల్లెమ్మ.
పంట పండని పరమట బాల చెల్లమ్మ, కాపిదారిగా కావిల బోవా చెల్లమ్మ. అమ్మ ముద్దు చెల్లెలా, మీ తండ్రి నాగిరెడ్డి పరమటి దేశం బయలుదేరి నల్లరాగడి భూముల దున్ని ఎర్ర ముక్కల జొన్నలు పండినాడు. ఆ పంట పండి పరమటి వాలింది. ఆ జొన్నసనికి కాపుదారిగా కావలి బొమ్మ ముద్దు చెల్లెలా, మీ తల్లి దగ్గరకు వెళ్ళి వెండి వరుసల బంగారు వరుసలు చేతను బట్టి మీ తల్లి దీవెనగా తల దీవెన అందుకొని వాళ్ళకి సేవను బొమ్మ ముద్దు చెల్లెలా.
గోవిందా అన్న దగ్గర సెలవుల తేస బాలసిన్నమ్మ బాలసిన్నమ్మ, గోవింద నారాయణ వంటూ దారి బట్టానే.
నా దగ్గర సెలవన వీట బల చెల్లమ్మ, చిన్నాడా బేట గోవింద నారాయణమంటూ బయలుదేరినది.
ఆ పరగ పరుగున బయలుదేరనే హరిభక్తురాలు బాలసిన్నమ్మ, తల్లే ఉన్నది మాల కొట్టనే రవిని సిన్నమ్మ.
పరుగు పరుగున బయలుదేరని బల చిన్నమ్మ, చిన్నాడా బేట తల్లి ఉండే మాటాలు మేడకు సరి వచ్చినది.
నా అమ్మ రావే మాయమ్మ రావే ననగన్న జననే ననగన్న మాత, ఎక్కడున్నవో ఎన్నో ఉన్నవో తరలి రావాలనే. ఆహా
మారావి మాయమ్మ రావే ననగల్లా జనని చిన్నమ్మ కొండమ్మ, రామ ఆలకించవమ్మ.
ఆహా అమ్మ తల్లి గారు ఎక్కడెందుకు కదిలి రావమ్మా?
కుమార్తె, కుమార్తె, ఎన్ని వరుసలు బంగారికి ఇచ్చిన గాని ఒంటరిగా పోకుండా చిలత దానితో వెంట తీసుకొని ఆహా 7 రోజుల కవులు తోలుతా వచ్చినాడు బిడ్డ. బిర్రను వచ్చే మీ అప్పు చూస్తే మళ్ళా కొడతాడు, సరేనా?